నరేంద్ర, శరదృతు కార్తీక శుద్ధ పున్నమ ఆనాడే రాధాదేవి యొక్క జన్మదినం అన్నమాట. రాధమ్మ పుట్టినటువంటి రోజు ఉత్తరప్రదేశ్లో చాలా ఉత్సవం చేస్తారన్నమాట ఆ యొక్క అమ్మవారికి, ఆ రాధాదేవికి. ఉత్తరప్రదేశ్ మనం పోయినామంటే చాలు రాధే రాధే అంటాడు వాడు. ఆటో వాడు కూడా బెల్గొట్టడు, రాధే రాధే అంటాడు, జరుగు తప్పుకో అన్నట్టుగా. అగో రాధమ్మ అంత ప్రతీతి అక్కడ గౌణంగా ఉంటుంది మన భాగవతంలో కూడా ఆ యొక్క రాధాదేవి. ఆ రాధాదేవి పుట్టినరోజు నిండు పున్నమ నాడు, కార్తీక శుద్ధ పున్నమ నాడు అలంకరణ చేశారు బృందావనం లోపల. అత్యంత వైభవంగా వెలిగిపోతుంది ఆ యొక్క బృందావనం అంతా. రాధే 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 రాధే. రావాలి రావాలి రాధాదేవి రావాలి, రావాలి రావాలి రాధాదేవి రావాలి. ఆరాధన చేయుటకై నీ పదములు గడగాలి. రావాలి రావాలి రాధాదేవి రావాలి, ఆరాధన చేయుటకై నీ పదములు గడగాలి. రావాలి రావాలి. గోలోకవాసినివమ్మా, గోలోకవాసినివమ్మ, గోపాల పాలిని కొమ్మ. గోలోకవాసినివమ్మ, గోపాల పాలిని కొమ్మ. రాసమండలా జాత రాజేశ్వరీవమ్మ, రాసమండల జాత రాజేశ్వరేశ్వరమ్మ. రాధామాధవ రాసకేళిలో రంజితాత్మవు. రావాలి రావాలి రాధాదేవి రావాలి, ఆరాధన చేయుటకై నీ పదములు గడగాలి. రావాలి.
కోమలమౌని పాదాలు మా ముందు ఉంచాలి, కోమలమౌని పాదాలు మా ముందు ఉంచాలి. కోర్కె తీరమేము ఆనందముందాలి, కోర్కె తీరగా మేము ఆనందముందాలి. రాధాకృష్ణ దర్శన భాగ్యం రావాలి దినం, రాధాకృష్ణ దర్శన భాగ్యం రావాలి దినం. అదే కదా మానవ జన్మకు అనువైన దివ్య ఫలం, అనువైన దివ్య ఫలం. రావాలి రావాలి రాధాదేవి రావాలి, ఆరాధన చేయుటకై నీ పదములు గడగాలి. రావాలి. కృష్ణుడిదే రమ్మనుచుండే, కృష్ణుడిదే రమ్మనుచుండే కూడి ఉండరావమ్మా. కృష్ణుడిదే రమ్మనుచుండే కూడి ఉండరావమ్మా. రాధే రాధే అని నాజాలు రాలిపోవు పాపాలన్నీ. రాధే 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 అని నాజాలు రాలిపోవు పాపాలన్నీ. అందాల సుందర రూపం అందరికీ సుదుర్లభం, అందాల సుందర రూపం అందరికీ సుదుర్లభం. కృష్ణదాసనుతవు నీవై కృపజూపుము ఎప్పుడు మాపై, కృష్ణదాసనుతవు నీవై కృపజూపుము ఎప్పుడు మాపై. రావాలి రావాలి రాధాదేవి రావాలి, ఆరాధన చేయుటకై నీ పదములు గడగాలి. జై శ్రీ రాధే, జై శ్రీ రాధే. అయ్యా, అటువంటి నిండు పున్నమనాడు ఇట్లు బుడమైన నవ కుంకుమంకితరమాముఖ మండలంబునంబోలే అఖండంబైన చంద్రమండలంబునం మొడగని పుండరీకనయనుండు యమునా తటవనమ్మున జగన్మోహనంబుగా ఒక్క గీతము వాడిన.
పరాయత చిత్తలై ఆ గోపికలు పనులకు చేతులాడక, గోవులకు క్రేపులం విడవక, విడిచి విడిచి ఈడక, ఈడిన పాలు కాచక, కాచిన పాలు తోడుపెట్టక, తోడుపెట్టిన వాడిని చల్లయేక, చల్లయేసిన దాన్ని వెన్నదీయక, వెన్నదీసిన దాన్ని వెచ్చబెట్టక, పతులకు సపర్యలు చేయకుండా గబగబా ఎప్పుడైతే వేణునాదం మోగిందో తొడవులు తొడగక, తొడిగి తొడిగి గోష్టంబుల పట్టలుండక, పాయసంబులు నెరక వండక, అయ్యయ్యడలు నిలువంబడక, కాటకలు సూటిగా నిడక, కాటుక పెట్టుకునేదో కంటికి పెట్టుకునేదో కంటికి పెట్టుకునేది ఏమో దిక్కుమాలిన కాటికి మళ్ళా వచ్చామని పెట్టుకోవచ్చు. కృష్ణయ్య గానం మళ్ళా దొరకదానికి వస్తున్నారండి. అగో అది భక్తి. గబగబ గబగబా అందరూ వచ్చారు. రాగానే చుట్టూ ముయ్యారు. అప్పుడు కృష్ణుడు అన్నాడు, మేలే కదా మీకు? అవును, ఇంత అర్ధరాత్రి వేళ ఎందుకు వచ్చారు? సరే నా దగ్గరికి వచ్చారని కొరత లేదు, కానీ ఇలా అర్ధరాత్రి స్త్రీలు ఎప్పుడు కూడా బయటికి రాకూడదు, చాలా ప్రమాదకరమైనటువంటి ఒకటి. అందరూ లోకులందరూ ఏమనుకుంటారు చెప్పండి? ప్రాణేశుడెరిగిన ప్రాణంబునకు దెగు, దండించు ఎరిగిన ధరణి విభుడు. రాత్రి తెలిస్తే, గవర్నమెంట్ వాళ్ళకి తెలిస్తే దొంగలు అనుకుని తీసుకుపోయి జైల్లో వారేస్తారు. మామ ఎరింగిన మనువెల్ల జడిపోవు, దళవరి ఎరిగిన దగులు చేయువు, తల్లిదండ్రులెరిగిన తలలెత్త గుందురు, ఏరాలెరింగిన ఎత్తి పొడుచు, ఆత్మజులెరిగిన ఆదరింపరుచూచి, బంధువులెరిగిన బలసి చెరచురు. ఇగో ఇన్ని తీర్ల ప్రమాదం సమాజంలో గమనించండి. నువ్వు పోయేది భక్తికే కావచ్చు, భగవంతుని దగ్గరికే కావచ్చు, కానీ అందరూ అలా అనుకోరు కదా. అంటే ఏమిటి? రాత్రి వేళ్ళప్పుడే పరమాత్మని ధ్యానం చేసుకోవచ్చు. పగలంతా ప్రపంచం నిద్ర తెలివితో ఉంటుంది, రాత్రి నిద్రపోతుంది. ప్రపంచమంతా నిద్రపోయినప్పుడు భక్తుడు మేల్కొని ఉంటాడు, పరమాత్మతోని సంభాషణ చేస్తుంటాడు, భజనిస్తుంటాడు, కీర్తిస్తుంటాడు, ధ్యానిస్తూ ఉంటాడు అనమాట. ఇంకా బ్రాహ్మీ ముహూర్తం 4:30కైతే అప్పుడు ఇంకా బ్రహ్మాండం. రావడానికి వీలు లేదు, వెళ్ళండి, ఇంటికి వెళ్ళి మీ భార్య భర్తల కొడుకులు బిడ్డల లోపల నన్ను చూసుకోండి, హాయిగా ఉండండి అంటాడు. అంటే అప్పుడు అన్నారు కదా, కృష్ణయ్య ఇది మర్యాదేనా? అక్కటా కృష్ణా నమ్మితిమి మేము నిన్ను క్రూరుడనార్హంబే. దైవం దగ్గరికి మనం పోతున్నప్పుడు కుక్కకు బిస్కెట్ వారేసినట్టు మనకు ఏదో కోరిక ఇచ్చి వెళ్ళిపోమంటాడు. గట్టి పట్టు పట్టాలి. అందుకే బలిచక్రవర్తి అంటాడు, నిన్ను ఎరిగి పట్టిన ఆపదగల్గ నేర్చునే, నేను నేర్చి భజించిన రితవోవునే, నేను కోరి భజించిన వాడెవో శాశ్వత లక్ష్మి మృత్యుజయ సౌఖ్యయుతుండవయుండు మాధవా దేవకీదేవి. వీటన్నిటినీ గుర్తుపెట్టుకోవాలి మనం. భాగవతం వింటున్నాం అందుకే. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. కృష్ణ అత్తలు మామలు భగవ, నేను రాంగ మా అత్త మామ మా బావలు మా భర్తలు అబ్బాయి ఏమేడుపు. అత్తలు మామలున్ వగవ నాడిక కోడక నాచులం త్రపాయత్తుల చేసి ఇల్లువరుసలారడి ఓవగా కృష్ణా నీదు నవ్వులం మెత్తని మాటలం మరుడు మేకొని ఏసిన వచ్చినారం ఏ పొత్తుల నొల్లమో పురుషభూషణ దాస్యములిచ్చి మమ్ముగావుమా. మాకు వద్దయా, మాకు ఈ సంసారం వద్దు, ఈ పిల్లలు వద్దు, మాకు ఆ జంజాటమే మాకు అవసరం లేకుండా చేయి, నీ దాస్యాన్ని మాకు ప్రసాదించి నీ పాదాల దగ్గరనే మమ్మల్ని ఉంచుకో కృష్ణ అనేట కుసుమశరుని శరపరంపరా పరమశల యోపికలు లేకబలికిన గోపికల దీనాలాపంబులు విని నవ్వి యోగేశ్వరేశ్వరుండైన కృష్ణుండు ముగ్ధమోన సుకుమార కోటి మన్మథాకారాన్ని ఒక్కసారి కళ్ళ కనబడకుండా చేశాడండి. చేస్తే చెట్టు పుట్ట బృందావనం అంతా వెతుక్కుంటా చెట్టును అడుగుతున్నారు. అంటే చెట్లు కూడా మనలాగా జన్మెత్తి వచ్చినవే అన్న జ్ఞానం వాళ్ళలో ఉంది, మనకు కూడా ఉండాలి అది. పూర్వకాలంలో చెట్టును కొట్టేటప్పుడు దానికి నమస్కారం చేసి మూడు చుట్టూ తిరిగి కొట్టేది, క్షమించవమ్మా వృక్షరాజమా అని. అలా అడిగారు. అన్నీ ఆడి పూల చెట్టును అడుక్కుంటూ అడుక్కుంటూ ఓ మల్లెపూత దగ్గరికి వచ్చారు గోపికలంతా. ఏమమ్మా మల్లెలారా చూశారా, నల్లగా ఉండగానే చాలా అందంగా ఉంటాడమ్మా మా కృష్ణుడు. నల్లనివాడు పద్మనయనంబులవాడు కృపారసంబు మోముపై జిల్లెడువాడు మౌళిమణి సర్పిత పింఛము వాడు నవ్వు రాజిల్లెడు మోమువాడొకడు చెల్వల మానదనంబుదోచనో మల్లియలార మీ పొదల మాటున కృష్ణుడు లేడు గదమ్మ చెప్పరే. మా కనబడకుండా వినడమ్మా ఇక్కడ ఉన్నారా అంటే మొత్తం బృందావనం చెట్టును అడిగితే అడిగితే చెప్పలేదు. కృష్ణుని లీలలు అనుకరించారు, దొరకలేదు. కృష్ణుని పాదాల అచ్చులం వెతుక్కుంటూ పోయినారు, అయినా బృందావనంలో కృష్ణ పరమాత్ముడు కనబడలే. ఇలా దొరకడేగా ఇక రండి అని అందరూ ఒక సత్యమైన చెట్టు కింద అందరూ గుమిగూడి కూర్చొని ఉన్నారన్నమాట. కీర్తన సంకీర్తన ద్వారా పరమాత్మ సులభంగా ప్రసన్నమవుతాడు. ఆ సంకీర్తన ఎలా చేయాలి? ప్రీతిపూర్వకంగా చేయాలి. మూలాధారం నుంచి సహస్రారానికి వెళ్ళాలి, అందాలి. పరబ్రహ్మ అక్కడ ఉంటుంది. శబ్ద బ్రహ్మాతి వర్తతే. శబ్దబ్రహ్మ తర్వాత ఉన్నది పరబ్రహ్మమే. అందరూ ఒక్కదుకున కూర్చున్నారు. కృష్ణ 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 రారా ఐశ్వర్యయుక్తమై అందమైనటువంటి నీ ముఖాన్ని వెతుక్కుంటున్నాం నీ భక్తులం కృష్ణయ్య. కృష్ణ కృష్ణ కృపాసాగర కూడియుండరారా, కృష్ణ కృష్ణ కృపాసాగర కూడియుండరారా, మము కూడియుండరారా. ముద్దుల కృష్ణ మోహన కృష్ణ ముద్దుల కృష్ణ మోహన కృష్ణ మురళి ఊదరారా, మురళి ఊదరారా. కృష్ణ కృష్ణ కృపాసాగర కూడియుండరారా. జగన్మోహన జగదాధార జాలిబూనిరారా, నిన్ను తెలియక మాతరమౌన నీలమేఘ శ్యామా. వసుదేవుని వరపుత్రుడవైన వాసుదేవరారా, దేవకి దేవి ముద్దుల తనయ దివ్య రూపరారా, కృష్ణ దివ్య రూపరారా. కృష్ణ కృష్ణ కృపాసాగర కోడియుండరారా, మమ్ముల కోడియుండరారా. ఎందు వెతకినా ఎక్కడ దొరకవు అందగాడరారా, అందగాడరారా. నీ దయగల్గిన నిలుతువు ముందర నిగమస్తోత్రరారా, రాధాలోల రారా కృష్ణ, రాధాలోల రారా కృష్ణ రామానుజరారా, రామానుజరారా. రమ్యమైన నీ గీతాగానం దివ్య వేదగానం, రమ్యమైన నీ గీతాగానం రమ్య వేదగానం. కృష్ణ కృష్ణ కృపాసాగర కూడియుండరారా, ముద్దుల కృష్ణ మోహన కృష్ణ.
ముద్దుల కృష్ణ మోహన కృష్ణ మురళి ఊదరారా కృష్ణ కృష్ణ కృపాసాగరా. అలా కృష్ణ పరమాత్ముణ్ణి ఆహ్వానం చేసి పిలుస్తున్నారు సంకీర్తన ద్వారా. అందరూ కూర్చున్నారు పాపం గోపికలంతా. హే మాధవా, విష జలాల వలన, విషధర దానవుని వలన, గాలి వాన వలన, వహిని వలన, మిగిలిన వాటి అన్ని వలన మమ్మల్ని కాపాడేవే. ఇప్పుడు మన్మధుని పూల బాణాల దాటిని తట్టుకోలేకపోతున్నామయ్యా, ఒక్కసారి నీ రూపాన్ని చూపవయ్యా మాధవ. నీ చరణ సేవకులకు, నీ చరణ సేవకులకు సంసార భయమును బాపి శ్రీకరంబు పట్టుగలిగి కామదాయి అయిన నీ కర సరోజంబు మా మస్తకముల మనిషి మనుపుమయ్యా. కోరికలు తీర్చేటువంటి హస్తం నీది. నీ చరణ సేవకులకు సంసార భయాన్ని దూరం చేసేటువంటిది, ఐశ్వర్యవంతమైనటువంటిది, కోరికలు తీర్చేటువంటి నీ హస్తాన్ని ఒక్కసారి మా మస్తకాల మీద పెట్టవయ్యా కృష్ణయ్య. ఎప్పుడు వస్తావో ఏమిటో, గోధూళి వెళ్ళ కావాలి ఎప్పుడు, పొద్దుకాలు ఎప్పుడు. ఆ గోధూళి ఎంత నీ పాలభాగానికి బట్టి కొప్పుకందరిని ముంగురులు నల్లగా ముద్దు పడుతుంటే ఆ ముద్దు వచ్చే మోమును ఎప్పుడు కంటామయ్యా కృష్ణయ్య, రా తండ్రి రా రా అంటున్నాడు పాప. మాపటి వేళ్ళ నీవు వన మధ్యంబు వెల్వడి వచ్చి గోష్పద ప్రాపిత దూడి దూసరిత భాసిత కుంతలమైన సరోరుహ దీపితమైన నీ మొగము ధీరజనోత్తమా మాకు వేడ్కత చూపి మనంబుల మరుని చూపులు విగాదే క్రమక్రమంబుగన్. అప్పుడు మన్మధుని యొక్క ఆనందాన్ని మాకు అందజేస్తావు కదా కృష్ణ. బంధులు అన్నలు తమ్ములున్ పుత్రకాదులు నెక్కొని రాత్రి పోకు పోకుడనగా నీ మృదు గీతరవంబు మా వీనులన్ వెక్కసమైన వచ్చితిమి వేగమే నొంది మోహము నొంది నాథా నీవెక్కడ పోయితో ఎరుగము. ఈ క్రియ నిర్దయుడెందుగల్గునా, ఈ క్రియ నిర్దయుడు ఎందుగల్గునా కృష్ణ.
మా ఇంట్లో వాళ్ళందరి దగ్గరికి వచ్చేమంటే అసూయ ద్వేషాలతో అడ్డుకుంటారయ్యా, అయిన వాళ్ళను లెక్క చేయకుండా నీ దాస్యం కోసం వచ్చాం. ఎందుకు? నీ మాట, నీ చూపు, నీ నడక, నీ పాట, వీటన్నికి బానిసలమైపోయినాం కృష్ణయ్య, వెతుక్కుంటున్నాం రా. గులాబీ పువ్వుల కంటే, తామర పువ్వులు రేకుల కంటే సున్నితమైనటువంటి నీ కోమల పాదాలను బృందారణ్యంలో ఆ ముళ్ళల్లో రాళ్లలో పెడుతుంటావే, అక్కడ ఎందుకయ్యా మా హృదయంలో పెట్టు అంటున్నారు గోపికలు. ఒక భక్తుడు ఇదే కోరాలి ఎప్పుడు భగవంతుణ్ణి, ఏది కోరకూడదు. నీ రెండు పాదాలు మా హృదయంలో పెట్టి నీ పవిత్ర నామాన్ని మా నాలుక పైన ఉంచవయ్యా కృష్ణయ్య. అది కోరుకుంటే నీ జన్మం ధన్యమే, ఏది అవసరం లేదు, అన్నీ ఆయన చూసుకుంటాడు. కానీ మనం నమ్మం. ఎందుకు నమ్మం? ఏశాంతంత గతం పాపం, గత పాపాలన్నీ కాలిపోయి ఉంటాయి కనుకనే దైవం మీద విశ్వాసం రాదు. మొదలు నీ మీద నీకే విశ్వాసం ఉండదు, అది పెద్దది వచ్చిపడ చిక్కు. జై శ్రీకృష్ణ అంటున్నారు కదా. హే కృష్ణ, అరవిందంబుల కంటే అందంబులై ఉన్ననీ చరణంబుల్ కఠినంబులై మొనయుమా చన్నుంగవల్ మోవగా నిరయంబోలు నటంచుబొక్కుదుము. ఈ కర్కశారణ్యభూస పరిసంచారము కృష్ణా నీ ప్రియలకున్ ప్రాణవ్యధంజేయదే. నీ మీద ఉన్న ప్రేమతో ఉన్న వాళ్ళం మేమంతా ఉన్నాం కదా, నువ్వు కఠినమైన బృందారణ్యంలో ముళ్ళల్లో రాళ్లలో కోమలమైన పాదాలు పెడుతున్న మాకు బాధ కాదా? అంతకంటే కఠినమైనవి మా హృదయంలో పెట్టు అంటున్నారు గోపికలు. పరీక్ష మహారాజా, ఇట్లా అంగనలందరూ అంచిత స్వరంతో పాడగా, ఎప్పుడు భగవంతుని పాట పాడినా, ఒంటరిగా నువ్వు పాడినా 10 మందిలో పాడినా అంచిత స్వరం అన్నమాట. మూలాధారం నుంచి స్వామికి ఆర్ద్రంగా ఎవ్వరూ లేరు, నేను పరమాత్ముడే ఉన్నాడు అనుకునేటువంటి భావ సంశుద్ధితోని ఆయనకు అందాలి, సహస్రానికి అందాలి. చాలా దూరమేం లేడు, దగ్గరలోనే ఉన్నాడు పరమాత్మ. కానీ ఆయన వినేటట్టుగా పిలవాలి. అదే అంచితమైన స్వరం. మనకెంత గొంతిచ్చాడో అంతే కదా. వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమత్తని తోటి ఢక్కగాక ప్రహ్లాదుడు అన్నాడు కదా. అలా ఎప్పుడైతే ప్రార్థన చేశారో వచ్చాడు స్వామి. రాగానే ఒక్క గోపిక వెళ్ళి ఆయనకు కొమ్మ వారేసింది, కూర్చున్నాడు. మరొక ఆమె పోయి పాదాల మీద పడ్డది, మరొక ఆమె పోయి ముద్దాడుతున్నది, మరొక ఆమె పోయి ఎందుకయ్యా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినామని తకద్దాం చేస్తుంది, మరొక ఆమె వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తోంది, మరొక ఆమె ఎందుకు విడిచిపెట్టిపోయినావయ్యా అని అంటుంది. నానా విధాని దివ్యాని భక్తి మార్గాలు అనేకంగా ఉంటాయి, ఒక తిరిగా ఉండవు.
కృష్ణ, కొందరు ప్రేమిస్తే ప్రేమిస్తారు, కొందరు ప్రేమించినా ప్రేమించకపోయినా అసలే ప్రేమించరు, కొందరు ప్రేమించకపోయినా ప్రేమించినా కానీ ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటారు. నువ్వు ఏదో మాకు తెలియడం లేదే అంటారు ఈ గోపికలు. అంటే అప్పుడు కృష్ణుడు అంటాడు కదా, నేను నిన్నెవ్వరిని కూడా గాను, మీరు చెప్పారే అవి మూడు గుణాలు, నేను కరుణాసముద్రుడను, రసోవై సహ, వేదాలన్నీ కూడా రసస్వరూపుని వివరణిస్తాయి పరమాత్ముని. అంగనలారా, నేను పరమ కారుణికుణ్ణి. ఒక్కసారి మీకు దృశ్యం కావాలని అదృశ్యమైనాను నేను. నన్ను సేవించే వాళ్లకు నా రూపాన్ని చూప, ఎందుకంటే మలించి నన్ను మళ్ళీ సేవించరని. చాలా రోజులకు మీరు స్మరించంగా స్మరించంగా నా రూపాన్ని చూపిస్తే అప్పుడు నాకు గౌరవం, మీకు ఆనందం అని అప్పుడు ఆ గోపికలతోని కృష్ణ పరమాత్మ రాసక్రీడలు చేశాడయ్యా. నవరసాలు కలిగిన నారాయణమూర్తితోని ఆ రసానందాన్ని పొందారు ఆ గోపికలంతా. భరతనాట్యంలో ఎన్ని భంగిమలు ఉన్నవో, సప్తస్వరాల లోపల ఎన్ని రాగాలాపనలు ఉన్నవో అలా చేసుకుంటూ చుట్టూ గుండ్రగా ఉన్నారు. ఎలా? అంగనామంగనామంతరే మాధవో, అంగనామంగనామంతరే మాధవో, మాధవం మాధవం చాంతరేణంగనా. అంగనామంగనామంతరే మాధవో, మాధవం మాధవం చాంతరేణంగన. ఇత్తమా కల్పితే మండలే మధ్యగా సంజగవు వేణున దేవకీ నందన దేవకీ నందన. అంగనా మంగనా అంతరే మాధవ మాధవం మాధవం అంతరే నంగనా. మధ్యలో ఉన్నాడు కృష్ణ పరమాత్మ, చుట్టూ గోపికలున్నారు. కానీ వాళ్ళ భావనా బలంతో ఎలా ఉండదు తెలిసిన, మేమిద్దరం అటు గోపికలు ఉన్నాం, మధ్యలో కృష్ణుడు ఉన్నాడు అని భావించారే కానీ ఆయన గన్ని ఉండలేదు. ఎదు భావం తద్భవతి. మధ్యలో కృష్ణుడు పాటపాడుతుంటే గోపికలు నాట్యం చేస్తున్నారు. మధ్యలో గోపిక ఉండి అటు ఇటు కృష్ణుడు ఉంటే కృష్ణుడు నాట్యం చేస్తున్నట్టుగా వాళ్ళ భావనా బలంతో పోతున్నారు. మధ్యలో ఒక్కడే ఉన్నాడు కృష్ణుడు, కానీ వాళ్ళ హృదయాల్లో ఉన్నాడు కదా. ఆ హృదయాల్లో ఉన్నటువంటి పరమాత్ముడు అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అన్నట్టుగా ఆ లోపల ఉన్నటువంటి మాధవుణ్ణి కళ్ళు మూసుకొని నృత్యం చేసుకుంటూ ఆనందపరవశులైపోయినారు. మా పక్కకే ఉన్నాడు మా కృష్ణుడు, మమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి పోవడం లేదని. అలా రాసలీలలో ముగ్ధులైపోయి ఆ తర్వాత జలక్రీడలాడాడయా పరీక్ష మహారాజా. నరేంద్ర, అప్పుడు పరీక్షిత్తుకు కొద్దిగా సంశయం కలిగింది. అయ్యా భగవంతుడు అంటున్నావు, ఈ ఆడవాళ్లతో నేను నృత్యాలు చేసుడేంది, జలక్రీడలు ఆవిడేంది అంటే కలియుగ మానవునికి ఛాన్స్ లేకుండా చేశాడు ఇక్కడ వ్యాస భగవానుడు. ఎందుకంటే మనం విమర్శకులం ఎక్కువ ఉంటాం, ఆదర్శం తీసుకోం కానీ విమర్శ ఎక్కువ చేస్తాం కనుకనే ఛాన్స్ ఇవ్వలే మనకు. పరీక్ష చేత అడిగించాడు. ధర్మకర్త, ధర్మభర్త, ధర్మమూర్తి, ధర్మ సంస్థాపన కోసం అవతారం ఎత్తాడని చెప్పావే, మరి ఇదేం పని? పరాంగనా సంగమం ఏ ధర్మం అని చేశాడు అని అడిగాడు. అయితే రాజా, అగ్నిలో ఏది వేసినా అగ్ని రూపాన్ని చెందినట్టుగా పరమాత్ముని దగ్గరికి వెళితే మనం ఏముండో అప్పుడే మర్చిపోయినావా? కామోత్కంఠత గోపికల్ భయమునను కముసుండు వైరక్రియా సామగ్రిని శిశుపార ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్టులను ప్రేమను మీరలు భక్తినేము ఇదే చక్రింగంటివి. మార్గాలు వేరైనా కానీ ఏ ఉద్దేశంతో నువ్వు పోయినా కానీ పరమాత్మ దగ్గరికి పోతే ఆ ఉద్దేశం ఉండదుగా, అంత బ్రహ్మానందమయమైపోతుంది ఆ రాజా, ఎప్పుడు కూడా సందేహపడకు అని చెప్పినాడు పరీక్షిత్తుకు శుకదేవుల వారు. ఆ సమయంలోనే సుదర్శనుడు అనేటువంటి గంధర్వుడు వస్తే వాణ్ణి శాపవిమోచనం చేసినాడు పరమాత్మ. పరీక్ష మహారాజా, కుబేరభటుడైన శంఖచూడనే గుహ్యకుడు వస్తే వాణ్ణి కూడా సంహారం చేసినాడు పరంధాముడు. కొద్ది రోజులైన తర్వాత అనేక యుగాల నుంచి దుర్మార్గుడైన వృషభాసురుడు అనేటువంటి రాక్షసుడు ఎద్దు రూపంలో వచ్చి ఇగో ఈ గోవులను గోపాలందరూ కూడా చీకాకు పరుస్తున్నాడు, కృష్ణుని చంపాలి అని. అప్పుడు యాదవ కుంజరుడైన పరమాత్మ వాని కొమ్ములు రెండు విరిచి డొక్కలు రెండు గుద్దులిచ్చి వృషభాసుర సంహారం చేసినాడు. మీద నుంచి పూలవాన కురిపించారు. దేవతలంతా జయ జయధ్వానాలు చేశారు. మీరు కూడా ఒకసారి జయ కొట్టండి. ప్రేమ్సే బోలో గోపాలకృష్ణ భగవానికి జై. శ్రీకృష్ణ జయ జై శ్రీకృష్ణ. అగో అలా జయధ్వానాలు చేశారు.